అందరికీ నమస్కారం అండి. ఈరోజు బగారా రైస్ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నా అండి. ఇవి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. నీళ్ళు ఉంచేసి వేరే నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొబ్బరి, కొత్తిమీర, ఆనియన్స్ ఇవి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, ఆనియన్సు, చెక్క, లవంగాలు, గోడంబి, పచ్చి కరివేపాకండి, ఇలాచి, పుదీనా ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలండి. రెండు బిర్యానీ ఆకు తీసుకున్నా అండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక పది నిమిషాలు బాగా వేయించుకోవాలండి. నేను రైస్ కుక్కర్లో పెడుతున్నా అండి. మనం ఫ్రై చేసుకున్న మసాలా అంతా రైస్ కుక్కర్లోకి వేసుకొని నానబెట్టిన బియ్యం ఇందులో వేసుకోవాలండి. రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదండి, నాలుగు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. కొద్దిగా ధనియాల పౌడర్, తగినంత సాల్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. పది నిమిషాల్లో రెడీ అయిపోయిందండి rice. Bagara rice non veg, veg ఏ కర్రీకైనా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి.